హాయ్ అండి, this is Lakshmi. పుచ్చకాయ ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలిసిందే. అయితే పుచ్చకాయ తొక్క కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుందా అనే విషయం గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. పుచ్చకాయ అంటే ఇష్టపడిన వారు ఎవరూ ఉండరు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. ముఖ్యంగా వేసవిలో watermelon ఎక్కువగా తీసుకుంటారు. పుచ్చకాయలో నైంటీ టూ పర్సెంట్ నీరు ఉంటుంది. శరీరాన్ని హైడ్రేటెడ్ గా ఉంచడంలో పుచ్చకాయ ప్రతిభావంతంగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. పుచ్చకాయ తినడం వల్ల గుండెపోటు, ఉబ్బసం, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. అంతేకాకుండా జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మూత్రపిండాల్లో రాళ్లు, మలబద్ధకంతో బాధపడే వారికి నిపుణులు పుచ్చకాయని సిఫార్సు చేస్తారు. పుచ్చకాయ ముక్కలు తినడం వల్ల విరేచనాలు, కడుపు నొప్పి, ఉబ్బరం, ఆమ్లత్వం నియంత్రించబడతాయని చెబుతారు. దీనిని తేనె, గ్లూకోజ్, నిమ్మరసంతో కలిపి తినడం మంచిది. కాల్షియం అధికంగా ఉండే పుచ్చకాయ ఆర్థరైటిస్, రుమాటిజం వంటి వ్యాధుల్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. పుచ్చకాయ విత్తనాలు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. వాటిలో విటమిన్లు, ఖనిజాలు, ఫోలిక్ ఆమ్లం పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి, మంటను తగ్గించడానికి, ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. ఇది రక్తపోటు నియంత్రించడం, గుండె జబ్బులు నివారించడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. పుచ్చకాయ గింజలు ఫోలేట్, ఇనుము, జింక్, రాగి, మెగ్నీషియం, పొటాషియం వంటి పోషకాలతో నిండి ఉంటాయి. ఈ విత్తనాలు అధిక పోషకాలను కలిగి ఉంటాయి. వాటిలో గణనీయమైన మొత్తంలో అమైనో ఆమ్లాలు, ప్రోటీన్లు, విటమిన్ బి కాంప్లెక్స్ ఉంటాయి. అయితే నిపుణులు పుచ్చకాయ తొక్క తినడం వల్ల కూడా మరిన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. తొక్కలో సిట్రులిన్ ఎక్కువగా ఉంటుందని, ఇది కండరాలకు ఆక్సిజన్ సరఫరాని పెంచడానికి, రక్తనాళాల వ్యాకోచాన్ని మెరుగుపరచడానికి మంచిదని అంటున్నారు. పుచ్చకాయ తొక్క తినడం రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుందని, తక్షణ శక్తిని అందిస్తుందని చెబుతున్నారు. నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ ప్రచురించిన ఒక అధ్యాయంలో తొక్కలో ఉండే లైకోపిన్, వివిధ flavonoids, anti oxidants, free radicals ముడతలను తగ్గిస్తాయని కనుగొన్నారు. ఇది పురుషుల్లో లైంగిక కోరికలను పెంచుతుందని, పుచ్చకాయ తొక్కలోని అమైనో ఆమ్లాలు లైంగిక ఆకర్షణ పెంచుతాయని నిపుణులు అంటున్నారు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.